మనకు ఒక రెండు ఎకరాలు పది గుంటలు వచ్చింది. అది విలేజే, జస్ట్ ఎంత రెండు వందల మీటర్లు కూడా ఉండదు. హండ్రెడ్ ఫీట్ రోడ్కి వచ్చేసి మూడు వందల మీటర్లు, విలేజ్ టు విలేజ్ డామ్ రోడ్కి వచ్చేసి జస్ట్ వంద నూట యాభై మీటర్లు ఉంటుంది. ఇది ఆల్రెడీ డామ్ రోడ్ శాంక్షన్, సాఫ్ చేసిండ్రు ఆల్రెడీ. ఈ పైన తోట మనకు ల్యాండ్ వచ్చేసి ఆ కుల్లా జాగా అండి, ఓపెన్ ప్లేస్. ఇది కాదు, ఈ వాటర్ కాదు. ఈ బోర్లు ఫుల్ ఇక్కడ, ఎందుకంటే పైన రిజర్వాయర్ ఉంది. మనకు ఇక్కడ నుండి వస్తుంది, ఈ గట్టు నుండి. ఇక్కడ నుండి ఇటే అన్నట్టు. ఇది మొత్తము రెండు ఎకరాలు పది గుంటలు. ఇందులో ఒక బావి ఉందండి, బావిలో కూడా ఫుల్ వాటరు.
పది గుంటలు. ఆ ఊరు నుండి ఇక్కడికి నూట యాభై మీటర్లు వస్తుంది. ఈ బోర్లు ఫుల్ ఇక్కడ. ఈ నుండి గట్టు మనకు లెఫ్ట్ సైడ్ ఇటు సైడ్ వస్తుంది. ల్యాండ్ మాత్రం ప్లెయిన్గా బాగుంటుందండి. మొత్తం ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి రెండు వందల యాభై రెండు వందల నుంచి రెండు వందల యాభై మీటర్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్, బాగానే ఉంది. ఇందులో ఒక బావి ఉంది. అలాగే మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్డు దగ్గర అండి, జస్ట్ మనకు మూడు వందల మీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. ఆ వెహికల్స్ పోతున్నాయి చూడండి, వెహికల్స్ పోతున్నాయి. అదే మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. దానిపైనే రిజర్వాయర్ ఉంటుంది. వాటర్ అయితే ఈ ఏరియాలో పుష్కలంగా ఉంటాయి. జస్ట్ మనకు బోర్ వేసుకున్నా కానీ మనకు సపోజ్ వందల పడేది యాభైలోనే పడుతుంది. అంత బాగుంటుంది ఇక్కడ వాటరు, ఫుల్ అన్నట్టు వాటర్ ఇక్కడ. మనకు ఈ గట్లు మొత్తం చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. ఈ ఓపెన్ ల్యాండ్ మొత్తం వస్తుంది. అక్కడ ఆ కార్నర్లో బావి ఉంది. రోడ్ ఫేసింగ్ దాదాపుగా రెండు వందల యాభై రెండు వందల నుంచి రెండు వందల యాభై మీటర్లు రోడ్ ఫే సారీ ఫీట్లు రోడ్ ఫేసింగ్గా ఉంటుంది. సైట్ అయితే బాగుంది. కాదంటే కొంచెం డౌన్ ఉంటుంది కానీ బాగుంటుంది. మనకు ఎనీ క్రాప్ అన్నట్టు ఎనీ ఏ క్రాప్ అయినా పెట్టుకోవచ్చు. ఒకే లెవెల్గా ఉంటుంది సైటు. విలేజ్కి చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ వంద నూట యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. బీటీ రోడ్ కూడా వంద నూట యాభై మీటర్ల దూరము. హండ్రెడ్ ఫీట్ రోడ్ వచ్చి జస్ట్ మూడు వందల మీటర్లు. జనగామ జిల్లా వచ్చేసి పదహారు కిలోమీటర్లు అండి. చుట్టుపక్కల మొత్తం పొలాలే చూడండి. మొత్తం పుష్కలమైన వాటర్ తోటి ఉంటుంది. ఇదంతా వాటర్ ఏరియా. ఇది ఏం చేయట్లేదు కాబట్టి ఇది నమ్మకానికి ఇప్పుడు వాళ్ళకి అవసరంతో అమ్మేస్తున్నారు. ఇప్పుడు ఇది మనకు రెండు ఎకరాల పది గుంటలు వస్తుంది. జిల్లా నుంచి పదహారు కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి హండ్రెడ్ హండ్రెడ్ లోపు వస్తుంది, నైంటీ సిక్స్. ఈ దారి మనకు ఆల్రెడీ డాంబర్ రోడ్ శాంక్షన్ అయిందండి.
టైటిల్ పరంగా కూడా క్లియర్ ఇది. మండల్ టౌన్కి వచ్చేసి జస్ట్ మూడు కిలోమీటర్లు, విలేజ్కి వచ్చి జస్ట్ మూడు వందల మీటర్లు మండల్ టౌన్ వస్తుంది. అలాగే మనకు విలేజ్ జస్ట్ వంద నూట యాభై మీటర్ల దూరం అంతే. ప్లెయిన్ ల్యాండ్ అండి. మనకు హైదరా హైదరాబాద్ నైంటీ సిక్స్ అంటే హండ్రెడ్ లోపు వస్తుంది. మనకు ఈ ఈ ఓపెన్ ల్యాండ్ జస్ట్ ఎంత అంటే మనకు రెండు ఎకరాల పది గుంటలు వస్తుంది. ఈ కార్నర్లో అది బాయ్, అది సైట్ అయితే బాగుంది, టైటిల్ పరంగా కూడా క్లియర్. ఈ రోడ్డు డాంబర్ రోడ్డు శాంక్షన్ అయిందండి ఆల్రెడీ. రేటు కూడా చాలా తక్కువ ఉంది, ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడవచ్చు, తగ్గుతుంది. ఈ రోడ్డు డాంబర్ రోడ్డు పడితే మాత్రం ఫార్టీకి ఎక్కువనే అవుతుందండి రేటు అప్పుడు.